మర్కటాసనం.
రెండు కాళ్ళు పిడుగుల దగ్గర తీసుకురండి. రెండు చేతులు చాపండి, సిలువాకారం.
సైడ్ ఇప్పుడే తీరను.
రెడీ వన్ కుడి. రెండు కాళ్ళు చదువులో కుడివైపు ఉంచండి, దృష్టి ఎడమవైపు.
మర్కటాసనం. మర్కడం అంటే తెలుసు కదా, కోతి కోతి చేష్టలు అనమాట. కోతి ఎలా చేస్తుందో అలా చేయాలనేది ఈ మర్కటాసనంలో చూపించేది.
టూ స్టార్ట్. త్రీ రెండు కాళ్ళు జతలో ఎడమవైపు ఉంచండి, దృష్టి కుడివైపు.
షెడ్డు సరిపోక చానాల నుంచి ఈ మర్కటాసనం చేయట్లేదు. షెడ్డు పెంచే ప్రయత్నం చేస్తున్నాం.
ఫోర్ సెంటర్.
పెంచిన తర్వాత బ్రహ్మాండంగా మర్కటాసనం చేస్తాం.
దీర్ఘ శ్వాస పీల్చండి, పీల్చిన దానికి రెట్టింపుగా వదలండి.
పైసలు అంతే ఉన్నాయి, వసూలు చేసేవాడు లేడు.
రెండు పాదాల మధ్య వచ్చి ఫీట్ గ్యాప్ ఇవ్వండి. సెకండ్ రౌండ్ చేద్దాం.
సైజులు ఖాళీ ఉంది ఇక్కడ సైజు.
రెండు కాళ్ళు కొంచెం ముందుకు చాపండి. రెడీ రెడీ వన్.
ఎస్ పూర్ణచందర్ సూపర్.
కుడి అరికాల్లో ఎడమ మోకాలు పెట్టాలి, దృష్టి ఎడమవైపు. కుడి అరికాల్లో ఎడమ మోకాలు పెట్టాలి, దృష్టి ఎడమవైపు.
చంద్రన్న సూపరే. ఓ ఇంకా ఈ శేఖర్ ఇంకా తక్కువడు కాదు, సూపరు. కోతి లెక్కనే వేసిండుగా మొత్తం ఆసనం.
సెంటర్.
నాకు ఇష్టమైన ఆసనం ఇది.
త్రీ ఎడమ అరికాల్లో కుడి మోకాలు పెట్టాలి, దృష్టి కుడివైపు.
నీకు ఇష్టమైన ఆసనం కానీ చేయలేకపోతురు. మర్కటాసనం రవి కావా మోకాలు అరికాలలో ఉండాలి.
అమ్మో,
కుడి మోకాలు ఎడమ అరికాళ్ళలో ఉండాలి. అగో అక్కడ పెట్టిండు చూడు, పరమేశ్వర్ పెట్టిండు చూడు, సూపర్గా పెట్టిండు పరమేశ్వర్.
ఫోర్
ఇగో ఇట్లా పెట్టిండు చూడు, ఇక్కడ పక్కనే.
రిలాక్స్. రెండు కాళ్ళు ముందుకు చాపండి,
అది
ఒకటే రెండు
దీర్ఘ శ్వాస పీల్చండి,
ఒకటే రెండు
పీల్చిన దానికి రెట్టింపుగా వదలండి.
ఎప్పుడు చేస్తలేవుగా, అది వస్తుంది తర్వాత వస్తుంది. నువ్వు ఇటుండు.
థర్డ్ రౌండ్ చేద్దాం. ఎడమ కాలు పైకి లేపండి, కుడి అరచేతిలో పెట్టండి, దృష్టి ఎడమవైపు.
ఎడమకాలు పైకి, అందరు ఒకేసారి ఎడమకాలు పైకి, కుడి చేతిలో, కుడి అరచేతిలో ఎడమకాలు
ఎడమ కాలు కుడి అరచేతిలో పెట్టాలి, దృష్టి ఎడమవైపు.
పిండండి, ఇక పూర్తిగా పిండండి. నడుము తిరగాలి ఆడికాడికి. నడుము నొప్పి లేకుండా ఉండాలని అంటే ఈ ఆసనం వేయాలి.
టూ సెంటర్. త్రీ కుడి కాలు లేపండి, ఎడమ అరచేతిలో పెట్టండి, దృష్టి కుడివైపు.
ఇగో ఎడమ అరచేతిలో పెట్టిండు చూడు శేఖరు. చంద్రయ్య కూడా పెట్టిండు, సూపర్. వామ్మ నరసింహ కూడా పెట్టిండు.
ఏ టవల్ పెట్టినా కాలు పెట్టినా.
ఏ అల్లంపల్లి అల్లంపల్లి కూడా.
ఫోర్ దీర్ఘ శ్వాస పీల్చండి, పీల్చిన దానికి రెట్టింపుగా వదలండి.
ఫైనల్ రౌండ్ చేద్దాం. రెండు కాళ్ళు జతలో లేపండి, కుడి అరచేతిలో పెట్టండి, దృష్టి ఎడమవైపు.
రెండు కాళ్ళ జతలో పైకి లేపండి. కుడి అరచేతిలో పూర్తిగా రెండు వాల్ చేసేయాలి, వాల్ చేసేయాలి, వాల్ చేసేయాలి. పూర్ణచందర్ చేతి మీదకి రా, చేతి కాడికి రావాలి. గుంజు. Yes, very good, very good.
చేశారు కాదు, నువ్వు ఒక వీడియో తీ, పోలీసు.
త్రీ, రెండు కాళ్ళు లేపండి, ఎడమ అరచేతిలో పెట్టండి, దృష్టి కుడివైపు.
అన్ని ఆసనాలు. ఏ నరేందర్ కూడా సూపరు. ఎట్లా తిరిగిండు చూడు, కోతి లెక్కనే తిరిగిండు మా నరేందర్.
Four and relax.
Narendra road బయటికి లాంచింగ్ పోయాడు కానీ బాగా.
మా సభ్యులందరూ ఏ విధంగా జంతువుల ఆసనం, మనుషులందరూ జంతువుల ఆసనం వేస్తారు.
దీర్ఘ శ్వాస పీల్చండి.
ఎందుకంటే ఆ కదలికలు జరగాలి, అన్ని బాడీలో అన్ని కదలికలు జరగాలి అనే ఉద్దేశంతో అన్ని కదలికలు జరిగినప్పుడు మాత్రమే ఏమైనా, లేకపోతే మాత్రం అన్నీ స్టక్ అయిపోతాయి. ఏదైనా వాడకపోతే స్టక్ అవుతుంది కదా, తుప్పు పడతాయి కదా. అట్లనే మన బాడీలో కూడా తుప్పు పట్టకుండా మంచిగా రన్ కావాలంటే మాత్రం తప్పనిసరిగా ఇలా యోగాకు రావాలి, ఆరోగ్యం కాపాడుకోవాలి. ఇలా చేసినప్పుడు మాత్రమే మీకు ఎటువంటి నడుము నొప్పి రాదు. గ్యారంటీ ఇవ్వగలం, నడుము నొప్పి రాదు అని చెప్పేసి. మీరు వచ్చి చూడండి, నడుము నొప్పి వచ్చిన వచ్చిన తర్వాత మా దగ్గర మాట్లాడండి. సభ్యులందరికీ రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను.